ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా చెప్తున్నారు, వారిని అడుగు, భూమి ఆకాశాలలో ఉన్నదంతా ఎవరిది? అను సమస్తం సర్వేశ్వరునిదే. కనికరించటాన్ని ఆయన తనపై విధిగా వ్రాసుకున్నాడు. ఆయన మిమ్మల్ని ప్రళయ దినాన తప్పకుండా సమావేశపరుస్తాడు, ఇందులో సందేహమే లేదు. తమను తాము నష్టంలో పడవేసుకున్నవారు మాత్రమే దీనిని నమ్మరు. రాత్రివేళ విశ్రమించేది, పగటిపూట స్థిరపడేదంతా ఆయనదే. ఆయన సర్వం వినేవాడు, సర్వం తెలిసినవాడు. ఓ ఋషి, వారిని అడుగు, ఏమిటి భూమి ఆకాశాల సృష్టికర్త అయిన ఆ దైవాన్ని కాదని నేను ఇతరులను సహాయకులుగా చేసుకోవాలా? ఆయనే అందరికీ తినిపిస్తున్నాడు, ఆయనకు ఎవరూ తినిపించడం లేదు. వారికి చెప్పు, అందరికన్నా ముందు నేను విధేయుడిని కావాలని, ఆయనకు సాటి కల్పించే వారిలో చేరకూడదని నేను ఆజ్ఞాపించబడ్డాను. ఇలా అను నేనే గనక నా సర్వేశ్వరునిను ఎదిరించినట్లయితే ఒక మహాదినమున శిక్షను అనుభవించవలసి ఉంటుందని భయపడుతున్నాను. ఏ వ్యక్తి నుండి ఆ రోజు శిక్ష తొలగించబడుతుందో అతనిని సర్వేశ్వరుడు అపారంగా కరుణించినట్లే. ఇదే స్పష్టమైన సాఫల్యం. సో విన్నారు కదండి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ సృష్టికర్త అయిన దైవం ఏమంటున్నాడు? ఒక్కసారి బుద్ధి వివేకాలతో ఆలోచించండి.